శ్రీ గణేశుని ఆశీస్సులతో మన మోహనవాణికి సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు శుభ ఆహ్వానం ఇదే. ఈరోజు మనదైన మంచి మాటలో వినాయకుని శోభాయాత్ర, వినాయక నిమజ్జనం. శోభాయాత్రలో మనమందరం పాలు పంచుకుని ఆ వరసిద్ధి వినాయకుని ఆశీస్సులు పొందుదాం రండి. వరసిద్ధి వినాయకుని నిమజ్జన ప్రభంజనం ఇది. భక్తజనుల ఉత్సాహ సంరంభ శోభాయాత్ర ఇది. అడుగడుగో అంబరదారుల వడివడిగా వక్రతుండముతో అరుగుచున్నాడు. గణేశుని పుట్టుక విస్మయ భరితం, గజశిరధారణం గొప్ప ఘనచరితం. జననీ జనకులైన పార్వతీ పరమేశ్వరుల పట్ల గణనాయకుని ఆరాధనా భక్తి ఎంత ఘనమో, తల్లిదండ్రులకు చేసిన ప్రదక్షిణా ఫలితంతో ప్రమద గణాధిపత్యం సాధించిన గణేశుడు. అడుగడుగో హిమనగముల వైపు వెడలుచున్నాడు, తల్లిదండ్రుల కడకు ఏగుచున్నాడు మందగమనముతో. తల్లిదండ్రులను గౌరవించాలి, ఆశీస్సులు పొందాలి అని మనకు పాఠం నేర్పిన గురువు శ్రీ వినాయకుడు. అందరి పూజలందుకున్నావో గణపతి దేవా, భజన గీతాలతో ఆనంద నృత్యం చేశావు నృత్య గణపతి వై, అభీష్ట సిద్ధినిచ్చావు అభయ గణపతి వై, కోరిన వరాలనిచ్చావు వరసిద్ధి వినాయకుడవై, కోరిన సంపదల ప్రసాదించావు సంపద్గణపతివై, విద్యార్థులకు జ్ఞానమిచ్చిన తండ్రి, కోరిన విద్యలనిచ్చి విద్యా గణపతి వైనావు, అష్ట వినాయకుడవై అష్టవైభోగాలనిచ్చావు.
అడుగో అడుగడుగో కోరిన వరములనొసగి కారుణ్యవదనముతో వెడలుచున్నాడు వరసిద్ధి వినాయకుడు. కూడిన జనులకు కోరిన విద్యలొసగి వెడలుచున్నాడు. వీడ్కోలు ఇదే తండ్రి నీకు వరసిద్ధి వినాయక, వెళ్ళి రావయ్యా బొజ్జ గణపయ్యా. వైభవంగా పూజలు అందుకొనిన తండ్రి నీ నామామృత గానం హాయిగా వింటూ శయనించేవా తండ్రి, గంగమ్మ తల్లి ఒడిలో పవళించేవా. వీడ్కోలు ఇదే తండ్రి నీకు. సోమశేఖరుని శరణానికి సాగిపోతున్నాడు. అదిగదిగో వెడలుచున్నాడు. భక్తి పూజల అలసితివయ్యా, కరుణతో మమ్మెల్లప్పుడూ కావుము జయగణపతి దేవా. చవితి పండగ అందరికీ కన్నుల పండుగ, నీవే మాకు అండ తండ్రి. నిందలు లేకుండా వరము నీవు, భక్తితో చేసేము నిమజ్జనం. వెళ్ళి రావయ్యా శ్రీ గణేశ జయ గణేశ వరసిద్ధి వినాయక. అడుగడుగో గడబిడగా వెడలుచున్నాడు గజాననుడు సోమశేఖరుని సదనానికి. జై గణేశ. మళ్ళీ మరొక మంచి మాటలో మనమందరం కలుసుకుందాం. మీ లక్ష్మీ ప్రసన్న.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.